Welcome to JP News.
ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన మధుసూదన్ కుటుంబాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నేటి గురువారం పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. 28 మంది భారతీయులను ఎక్కడికక్కడ పేర్లు అడిగి ఉగ్రవాదులు పాశవికంగా చంపడం అత్యంత బాధాకరమైన విషయమన్నారు. అంతేకాకుండా మీ నాయకులకు చెప్పుకోండి, మీ ప్రధానమంత్రికి చెప్పుకోండి అని దారుణంగా చంపడం పిరికి పందల చర్య అన్నారు. ఈ ఘటనతో ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూడడమే కాకుండా ఉగ్రవాద సంస్థలను అణిచివేయడానికి ప్రపంచ దేశాలన్నీ ఏకతాటిపైకొస్తున్నాయన్నారు. ఈ దురదృష్టకర సంఘటనలో మన ఆంధ్రప్రదేశ్ నుండి ఇద్దరు చనిపోవడం, అందులో ఒకరు విశాఖపట్నం, మరొకరు కావలి కావడం చాలా బాధాకరమన్నారు. బాధిత కుటుంబాల భరోసా కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఇద్దరు రాష్ట్ర మంత్రులను కావలికి వెళ్ళమని ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. అందులో భాగంగానే అంత్యక్రియలు అయ్యేంత వరకు ఇక్కడే ఉండి కుటుంబ సభ్యులకు మనోధైర్యం కల్పించడం జరుగుతుందన్నారు. మధుసూదన్ పార్థివ దేహం కావలికి వచ్చినప్పటి నుండి జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడే ఉందన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నాదెండ్ల మనోహర్, మంత్రి సత్యకుమారి యాదవ్, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కావలి శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు అందరం ఇక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నామన్నారు. ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా అండగా ఉంటుందని తెలియజేశారు. శాంతి సామరస్యానికి ప్రతిరూపమైన ఈ భారతదేశంలో ఇటువంటి ఉగ్రవాద చర్య హేయమైనదన్నారు.
ఈరోజు భారతదేశంలో ఉగ్రవాదుల యొక్క చర్యలతో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ భారతీయులు, హైందవ సంస్కృతిని కలిగిన వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. భారతదేశంలో ఉగ్రవాదానికి స్థానం లేదు. ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేసేటువంటి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం అగ్ర రాజ్యాల సరసన నిలబడిపోయేటప్పుడు ఈ దేశంలో ప్రతి ఒక్కరికి భద్రత ఉంది అని చెప్పేటువంటి తరుణంలో ఆర్థికంగా ఈ దేశం ఉన్నత స్థాయి ఎదిగేటువంటి పరిస్థితుల్లో ఓర్వలేనటువంటి ఉగ్రవాద సంస్థలు భారతదేశంలోని ఒక ప్రాంతంలో పర్యాటకులుగా ఈ దేశంలో అనేకమైనటువంటి స్థలాలను సందర్శించడం, అక్కడ ఈ ఉగ్రవాద చర్యలకి పాల్పడడం
కొంచెం ఎల్సిడి క్లోజ్ చేయమన్నా ఎల్సిడి.
దేశంలోనే 28 మందిని పేర్లు అడిగి, మతం అడిగి, నీ దేశం ఏదని అడిగి కాల్చి చంపడం అనేది భారతదేశంలో గతంలో ఎన్నడూ వినలేదు, గతంలో ఎన్నడూ కూడా ఎవరు ఊహించినట్టు. ఎప్పుడైనా జవాన్లకి ఉగ్రవాద సంస్థలకి మధ్య పోరాటాలు చూసామే కానీ సామాన్య భారతీయుల మీద దాడులు అనేటువంటిది మొట్టమొదటిసారి ఈరోజు చూడడం జరిగింది. బాధాకరం, 28 మంది అక్కడికక్కడనే హతమైనారు. అక్కడ పేర్లు అడిగి మరీ కాల్చి చంపారు. కాల్చి చంపడం, వారి కుటుంబ సభ్యులను పక్కన పెట్టుకొని మీరు చూడండి, చూసి మరీ పోయి మీ అగ్రనాయకులకి చెప్పండి, ప్రధానమంత్రికి చెప్పండి, ముఖ్యమంత్రికి చెప్పండి అని చెప్పి మరీ కాల్చి చంపడం అనేది హేయమైనటువంటి చర్య. ఇది ఏ ఒక్కరు కూడా దీన్ని సమర్థించరు. ఈ దేశంలోనే కాదు, ప్రపంచ దేశాలన్నీ ఇవాళ భారతదేశం వైపు చూస్తుంది. ఈ ఉగ్రవాద సంస్థల్ని అణిచివేయడానికి మేము తోడుగా ఉన్నామని చెప్పి ఇవాళ ముందుకు వచ్చేటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇద్దరు చనిపోవడం అనేటువంటి, ఒకరు విశాఖపట్నం, మరొకరు మన కావలి. విశాఖపట్నంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి పరామర్శించి రాష్ట్ర ప్రభుత్వంలోని ఇద్దరు మంత్రుల్ని, హోంమంత్రితో సహా అక్కడనే ఉండి చివరి వరకు అంత్యక్రియలు జరిగే వరకు ఉండి రమ్మని చెప్పి వారికి ఆదేశాలు ఇచ్చారు. ఇవాళ ఉదయమే మిత్రుడు మధుసూదన్ పార్థివ దేహం ఇక్కడికి వచ్చినప్పుడు జిల్లా అధికార యంత్రాంగం అంతా ఇక్కడే ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులుగా మేమందరం రావడం జరిగింది. ఇవాళ ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, అలాగే ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు కూడా వారు వచ్చి పరామర్శించి వారికి అన్ని రకాలుగా తోడుంటామన్న హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఒక అనూహ్యమైనటువంటి పరిస్థితి. భారతదేశంలో జరగకూడనటువంటి శాంతి సామరస్యాలకి అందరం అన్నదమ్ముల్లాగా ముందడుగు వేయాలని ఎప్పుడూ అందరం కలిసి భారత రాజ్యాంగంలో మనము ఒకళ్ళమని చెప్పి నడిచేటువంటి ఈ దేశంలో ఇలాంటి ఉగ్రవాద చర్య, ఏమైనటువంటి చర్య, ఏ ఒక్కరూ సభ్య సమాజంలో దీన్ని సమర్థించరు, సమర్థించడానికి వీలు కాదు. మనలాంటి దేశంలో స్నేహపూర్వక వాతావరణం, అన్నదమ్ముల్లాగా అన్ని మతాల వాళ్ళని కలిసి తిరిగే సమయం ఇప్పుడు ఇలాంటి పరిస్థితి.
అందుకని ఇవాళ భారతదేశమంతా ఈ ఉగ్రవాద చర్యల్లో నష్టపోయినటువంటి అన్ని కుటుంబాలకి భారత ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మేమున్నాం మీకు తోడుగా అని చెప్పి ఒక భరోసా, ఒక ఆత్మస్థైర్యాన్ని ఆ కుటుంబాలకు కలిగించడానికే ఇవాళ ప్రభుత్వ ప్రతినిధులుగా మేము అందరం వచ్చాం. ఈరోజు ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో కూటమి నాయకులం అందరం కలిసి వచ్చాం. ఇక్కడ ఆ కుటుంబాన్ని పరామర్శించాం. నాకు మరీ బాధాకరమైన విషయం ఏంటంటే మధుసూదన్ భార్య, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరూ నిరంతరం నెల్లూరు మున్సిపాలిటీలో మా పక్క వీధిలో ఉండి మాకు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగినటువంటి వాళ్ళు. వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మరీ హృదయ విదారకంగా ఉంది ఆ కుటుంబాల పరిస్థితి. ఎప్పుడూ మాతోటి అనేక విషయాల్లో కలిసి నడిచినటువంటి కుటుంబాలు ఇవాళ బిడ్డను చూస్తుంటే నా సొంత కుటుంబంలో మనిషిని పరిస్థితుల్లో కావలసినటువంటి అన్ని రకాల సహాయాలని ఆ నష్టపోయిన కుటుంబాలకి మేము తోడుగా ఉంటాం, వాళ్ళని ఆదరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అవసరానికి కావలసినటువంటి ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్ గారిని ఆదేశించి 10 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వమని చెప్పి నిన్న విశాఖపట్నంలో, ఇవాళ మన కావల్లో కూడా ఇవ్వడం. ఈ డబ్బు వారికి ఏదో ఉపయోగపడుతుందని కాదు, కష్ట సమయంలో ఉన్న కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఇచ్చేటువంటి రాష్ట్ర ప్రభుత్వం తోడుగా ఉంది, ఆ యొక్క బిడ్డలకి అండగా ఉండి వారి భవిష్యత్తుకి ఏ అవసరం ఉన్నా సరే ఇవాళ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలాగే భారతదేశ ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక్కటిగా నిలుస్తాము, ఈ కుటుంబాలకి అండగా ఉంటామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మధుసూదన్కి నిండు నివాళులను అర్పిస్తూ ఆ కుటుంబానికి ఆత్మస్థైర్యాన్ని ప్రసాదించమని, ఆ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలు మధుసూదన్ తల్లి, అలాగే మధుసూదన్ యొక్క అత్త మామలు అందరూ పెద్దవాళ్ళు, పాపం వాళ్ళని చూస్తేనే బాధ కలిగే పరిస్థితి. వారందరికీ కూడా ఈ ప్రభుత్వం తరఫున మేము తోడుగా ఉంటాము అని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ వాళ్ళకి భగవంతుడు అన్ని విధాలుగా ఆదుకోవాలని, ప్రభుత్వాలు తోడుంటాయని, అదేవిధంగా అందరికీ సంతాపాన్ని ప్రకటిస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము కూడా ఇది సంతాపాన్ని ప్రకటిస్తూ సెలవు తీసుకుంటాం.